పిలవడానికి కారణం మా గురువు అబ్దుల్ అజీజ్ సార్ గారు. చాలా మంది అంటారు, ఎప్పుడు చూసినా నువ్వు సార్ సార్ అని అంటావు, సార్ను ఎందుకు ఇంత అభిమానిస్తామంటే, నేను నాకు సార్ టికెట్ ఇచ్చానని అభిమానించడము, నాకు ముందుండి నన్ను రాజకీయంగా ముందుకు తీసుకుపోతున్నాం అనేది పక్కన పెడితే, ముందుగా సార్ నాకు పరిచయం అయినప్పుడు తవకల్ విద్యా సంస్థలే కాదు, గతంలో తిరిగి చూసుకుంటే సార్ గురించి, సారు ఒక పారామిలిటరీ సిఆర్పిఎఫ్ జవాన్ గా పనిచేసి కాశ్మీర్ లో దేశ సేవ కోసం తన జీవితాన్ని త్యాగం చేయడం కోసం పోయి దేశ సరిహద్దుల్లో కొట్లాడిన సైనికుడిగా నేను అభిమానిస్తా, సైనికుడిగా నేను ఆ సార్ తోటి ఉన్నందుకు నేను గర్విస్తా. అందుకే సార్ అంటే నాకు అభిమానం. సార్ కోసం రక్తదానమే కాదు, ఇంకా ఏ త్యాగానికైనా ఎంత గొప్ప సాహసం చేయడానికైనా నేను ఎప్పుడు సార్కు అందుబాటులో ఒక శిష్యునిగా ఉంటూ ఏ త్యాగానికైనా ముందుకు రావడంలో నేను ముందుగా ఉంటానని అందరికి సందర్భంగా తెలియజేస్తున్నాం. సార్ దగ్గర నేను చదువుకోపోవచ్చు, కానీ సారు వ్యక్తిత్వాన్ని దగ్గరగా చూసుకుంటూ సారు వ్యక్తిత్వం లాగా నేను ఉండాలని చెప్పి ఆయన గుణగణాలను అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు పోతున్నాను. అందరూ డబ్బులు ఇస్తారా, ఆస్తులు ఇస్తారా, ఇంకేమన్నా పదవులు ఇస్తారా అని అనుకుంటారు, కానీ నేను సారు వ్యక్తిత్వానికి బానిసను, సారు మనస్తత్వానికి బానిసను, సారు యొక్క గుణగణాలకు అభిమాని తప్ప వేరే దేనికి నేను అభిమానించడం లేదు. రేపు రాజకీయంగా నాకు అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు కానీ ఒక శిలను చెక్కిన శిల్పం లాగా అబ్దుల్ అజీజ్ సార్ విద్యార్థినే కాదు, రాజకీయంగా ఉన్న మాలాంటి విద్యార్థి యువ నాయకులను కూడా చెక్కుతున్నాడు. మామూలుగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు నన్ను కౌన్సిలర్ చేసిండు. మామూలుగా ఉన్న వ్యక్తిని నేను సార్ను అబ్జర్వ్ చేసుకుంటూ రామకృష్ణపూర్ యువత ద్వారా ఇక్కడున్న మిత్రులు పాషా, ప్రవీణ్, శివ, మిగిలిన గౌస్ వీళ్ళందరూ మా యొక్క స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవలు చేస్తున్నారంటే సారే మాకు ఆదర్శం. సారు వెనక ఉండి మమ్మల్ని ముందు నడిపించడం వల్ల కరోనా టైంలో కానీ, కరోనా 2020-21లో కానీ ఎంతో మంది పేద ఆడపిల్లలకు పెళ్లి చేసిన సందర్భంలో కానీ, అనాథలకు వృద్ధులకు దాన సంస్కారాలు చేసినాం. ఎన్ని కార్యక్రమాలు చేసినంటే వెనుక నాకున్న బలం అజీజ్ సార్ గారు. అదే విధంగా సీనియర్ నాయకులు సమ్మన్న లాంటి వాళ్ళు కూడా నేను డిపెండెంట్ పోరాటం చేసినప్పుడు, నేను పోలీసులకు భయపడ్డప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నా కూడా నన్ను విడిపించిండు. ఇట్లాంటి నాయకులు రఘునారెడ్డి లాంటి వాళ్ళు, పల్లె రాజన్న లాంటి వాళ్ళు, నీలం శ్రీనివాస్ గారు, కొంతమంది యువకులను ప్రోత్సహిస్తే కొంత వాళ్ళు ఏంటంటే సమాజం కోసం ఎంతో కొంత మేలు అనే ఉద్దేశంతో ముందు గుర్తు అంటారు. ముంగురికి ఉరికేటోళ్ళను దారి ఇచ్చి వదిలి ఉరుకుమని చెప్పాలి, కానీ కొంతమంది కాళ్ళలో కట్టబెట్టేటోళ్ళు ఉంటారు. అట్లా కాకుండా ఇక్కడున్న నాయకులు మమ్మల్ని ఇది గ్రౌండ్ ఉరకండి అని చెప్తే రేసు గుర్రం లాగా ఉరుకుతున్నామంటే కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో నన్ను రేసు గుర్రంలా తయారు చేసిన వాళ్ళు, వాళ్ళకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమాన్ని చేసిన సారు అజిత్ సార్ గురించి నేను ఎంత చెప్పినా ఇంకా 3-4 గంటలు పడుతుంది. చిన్నగా షార్ట్ గా చెప్తున్నా. సారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండ్రు. తన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇది కూడా ఒక ఆనవాయితీగా స్టార్ట్ చేసిండ్రు. సార్ ఈ ఒక్కసారే కాదు, ప్రతి సంవత్సరం తక్కువలో తక్కువ ఒక 30 నుంచి 50 మంది ఇచ్చినా పర్లేదు, మీరు దీన్ని కంటిన్యూ చేయాలని మా రామకృష్ణపురం పట్టణ జన తరపున కోరుతున్నాం సార్. 10 మంది ఇచ్చినా, 50 మంది ఇచ్చినా, 100 మంది ఇచ్చినా అది లెక్కే తప్ప ఒక్కరు ఇచ్చినా కూడా ఇంకొకరి ప్రాణం నిలబెట్టే ప్రాణదాతలు అవుతారు. ఇలా డబ్బులుంటే సేవలు చేస్తాం, 10 రూపాయలు ఖర్చు పెడతాం, కానీ ఇంత మహత్తర కార్యం తీసుకున్నా అంటే ఇంతకన్నా పుణ్యం ఏం లేదు సార్. ఒక ప్రాణదాతలుగా మీరు మీ బర్త్డే సందర్భంగా ఇంతమంది ముందుకొచ్చి మీ అభిమానులు, పూర్వ విద్యార్థులు, పార్టీల వాళ్ళు పార్టీలకు అతీతంగా అజీజ్ సార్ కోసం వచ్చిందంటే ఎంతో మంది బాధపడుతున్న సికిల్ సెల్ అనీమియాతో బాధపడుతున్నారు. అదే విధంగా ఇక్కడ మిత్రుడు తమ్ముడు రంజిత్ ఉన్నాడు. తలసీమియా గురించి నాకు చెప్పడం జరిగింది. నెలకు ఒక 1000 యూనిట్ల రక్తం వర్షం పడితే 832 మంది తలసీమియా బాధతో బాధపడే పిల్లలు ఉన్నారు. వాళ్ళకు రక్తంలో హీమోగ్లోబిన్ లో ఎర్ర రక్త కణాలు తగ్గడం వల్ల రక్తాన్ని ఉత్పత్తి చేసుకోలేక వాళ్ళు జీవనం కొనసాగించడం దుర్భరంగా ఉంటది. కాబట్టి ఇక్కడ ఇచ్చే రక్తం రంజిత్ లాంటి తమ్ముడు లాంటి ఎంతో మంది పిల్లలకు ప్రాణాన్ని నిలబెడుతుంది అని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. నిజంగా అజీజ్ సార్ అంటే ఆపద వస్తే ఆపద్ బాంధవుడే కాదు, ప్రాణాలు నిలబెట్టే ప్రాణదాత కూడా సారు వెలుగొందాలి. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్ గా సంవత్సరానికి ఒకసారి చేయాలి. మీరు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఇనిషియేషన్ గా తీసుకొని చేయాలి సార్. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు తవకల్ స్టాఫ్ కు ముఖ్యంగా రామకృష్ణ సార్ కూడా అభినందన తెలియాలి. 10th class exams హడావిడి నుండి ఒక విధమైన ప్రెషర్ ఉన్నా కూడా సార్ కోసం 24 గంటలు కూడా పనిచేస్తా అని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా మిత్రుడు పాషా, శివకిరణ్, ప్రవీణ్, గౌస్, తమ్ముడు గౌస్ కూడా ముందుండి నడిపిస్తున్నాడు. అజిత్ సార్ అభిమానులు, ఫాలోవర్స్ అందరూ ఇనిషియేషన్ తీసుకోవడం వల్ల, స్కూల్ స్టాఫ్ సపోర్ట్ వల్ల ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరిగినందుకు నాకు కూడా మిమ్మల్ని మీలో మాకు భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ long live Aziz sir, Aziz sir నాయకత్వం, Long live Aziz sir, Happy birthday Aziz sir, జై అజీజ్ సార్.
Long live Aziz sir. వర్ధిల్లాలి. Long live Aziz.
ప్రాణం వరకు అజీజ్ సార్ అభిమానిగానే ఉంటాం, పదవులు ముఖ్యం కాదు, సార్ తోటే మా జీవితం. జై అజీజ్ సార్.